హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. నేను ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అనేది అనుకుంటున్నారా? ఎప్పుడు బండి మీద పోకుండా మంచిగా వీడియో తీస్తాను, గిత్త భయం లేదు, అది లేదు, ఇది లేదు అని అనుకుంటున్నారా? భయం ఎందుకు లేదండి, ఫుల్ భయం అవుతుంది వీడియో తీసినప్పుడు. ఎక్కడ ఫోన్ జారి కింద పడుతుందో, మా ఆయన చేత తిట్లు తినుకుంటే ఈ వీడియోస్ అయితే తీస్తుంటే ఆయన తిడుతుంటాడు ముందు నుంచి, నేనేమో వెనక నుంచి నవ్వుకుంటూ వీడియో తీస్తా. ఏంటో తెలియదు, ఇట్లా వెళ్తుంటే నువ్వు వీడియో తీస్తుంటే భలే హ్యాపీగా అనిపించింది నాకు. తిట్లు తినుకుంటా కూడా వీడియో చూస్తా అనమాట. ఇక అట్లుంటుంది. ఇక మొత్తానికైతే ఇక మేమైతే ఊరికి వెళ్తున్నాం అనమాట. ఏ ఊరు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ చూసినా వానాకాలం వడ్లు కోసిర్రు కదా, మొత్తం వడ్లే అనమాట. రోడ్ల నిండా వడ్లే ఎండబోసుకుంటున్నారు అనమాట. ఇవి ఎండుతేనే ఇంత పర్సంటేజ్ వస్తేనే గవర్నమెంట్ కొంటదంట. మీకు తెలుసా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. అయితే ఇట్లా పాపం ఎక్కడ చూసినా గివే వడ్లు గిట్లనే ఆరబోసి ఊరు. మేము ఖమ్మం నుంచి స్టార్ట్ చేస్తే పల్లెటూర్లు మొత్తం ఇట్లనే అదే సైడు రోడ్స్ ఉంటాయి కదా, హైవే కాకుండా సర్వీస్ రోడ్డు మీద మొత్తం వడ్లే పోసిర్రు అనమాట. ఇంకా అక్కడక్కడ కనిపిస్తే నేను ఇలా వీడియో అయితే షూట్ చేసిన అనమాట. ఇక నాకెందుకో వీడియో వెళ్తుంటే మంచిగా అనిపిస్తుంది వీడియో తీస్తుంటే, ఇక అందుకని బాగా అట్లా తీయడం ఎందుకు అలవాటైంది. ఇక్కడ కూడా మొత్తం వడ్లే చూడండి. రైతు పండించి అమ్మటానికి ఇంత టైం పడుతుందా, ఆరితేనే తీసుకుంటారా అన్నట్టు. ఇక్కడైతే రైతుకి ఏదైనా స్వతంత్రంగా తనకై తాను పండించిన పంటను కూడా స్వతంత్రంగా అమ్ముకోలేకపోతున్నాడు అనమాట. ఇది ఇక్కడ
పొలం దగ్గరికి అయితే వచ్చాము. ఇక మొన్న దున్నలేదు కదా, మేము లేనప్పుడు దున్నిండు, సరిగ్గా దున్నలేదు అనేసి అంటున్నారు అనమాట. ఇప్పుడు మళ్ళీ దున్నేయాలి ఇంకొకసారి. దున్నిచ్చాక పాదులు తీసి ఇగో ఇక్కడ దున్నినట్టు దున్నాలి, ఇక్కడ దున్నినట్టు దున్నాలి. ఇగో కొన్ని చెట్లకి ఇగురైతే చచ్చిపోతుంది అనమాట. ఇగురు చచ్చిపోయిన చెట్లు మళ్ళీ కొత్తగా వేయాలి. ఇదైతే ఒక చెట్టు చచ్చిపోయింది, ఇగురు అనేది లేదనమాట ఈ చెట్టుకి. అట్లా ఏమేమి చెట్లు ఉన్నాయో మొత్తం అప్పుడు చూసిర్రు కదా, మొత్తం అయితే గడ్డి గడ్డి ఉండే. ఇప్పుడు మంచిగా నీట్గా దున్నలేదు, దున్నిరు కానీ దున్నలేదు. ఇంక ఈ చెట్టు మంచిగానే ఉంది. చెట్టు మా సారు చెట్లన్నీ చెక్ చేస్తున్నాడు అనమాట. నేను కూడా ఒక 4 చెట్లు చూద్దాం అసలు ఎట్లా ఎట్లున్నాయని ఇక తిరుగుతున్నా అనమాట. మీకు కూడా చూపిద్దాము. అసలు మనకి గవర్నమెంట్ నుంచి ఇంకా చెట్లు వస్తాయి అన్నమాట. అందుకోసమని ఇక ఒక కొన్ని చెట్లు తెప్పియొచ్చు. ఒక 20 ఈ చెట్లు అయితే వస్తాయంట మనకి. అందుకోసమని చూద్దామని ఇక తిరుగుతున్నాడు. ఎక్కడెక్కడ చెట్లు పోయినాయి, ఎన్ని చెట్లు పడతాయి మనకి, ఎన్ని చెట్లు కావాలి అనేసి అనమాట చూస్తున్నారు. ఇదైతే మంచిగా దున్నిర్రు, కాకపోతే ఇంకొకసారి దున్నిస్తే మంచిగా నీట్గా అవుతుంది అనమాట. అందుకోసమని తిరుగుతున్నాం ఇద్దరం. అమ్మా సైడ్లు పచ్చి పచ్చిగున్న లోన్ అనేది ఇగురు లేకపోతే ఇక చెట్టు చచ్చిపోయినట్టంట. ఇంకా విషయం నాకు కూడా తెలియదు, ఇప్పుడు మా ఆయన చెప్తున్నాడు. ఆయాసం వస్తుంది, కాకపోతే వాయిస్ ఎవరు ఇదే, మళ్ళీ నేను స్పెషల్గా ఇయ్యను, ఎందుకంటే ఇప్పుడు మాట్లాడిందే మంచిగా వస్తుంది అనమాట. డైరెక్ట్గా మాట్లాడిందే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి చేస్తే ఈ చెట్టు మంచిగానే ఉంది, ఇగురు వస్తుంది, లోన్ నుంచి మట్టి వస్తుంది. ఇగోదు ఇగో చూద్దురు ఒకసారి.
ఇంకా చెట్టు చుట్టూ అయితే గడ్డి మొత్తం తీసేసింది అనమాట. చెట్టు లోనకని ఉంది, తీస్తున్నాడు.
మంచిగానే వస్తుంది. ఇంకా నెక్స్ట్ అవతల పోయి చూడనా,
చెట్టు మంచిగా.
ఆ చెట్టు మంచిగానే ఉంది, ఇగురు వస్తుంది. అది నేను చూడలే, నువ్వు చూసినావుగా. అది పోయింది, ఆల్రెడీ పోయింది అది. పాములు ఉంటాయి అని భయం అవుతుంది. పాములు ఉంటాయి మరి. మా మొన్న అయితే ఎన్ని ఈ పాము కుసాలు అయితే ఎన్ని వచ్చినాయో, అందుకే భయం భయంగా ఉంది. ఇదైతే మంచిగా దున్ననే దున్నలే, ఏడగడ్డ అనే ఉంది. మనుషులు లేకపోతే దున్నేటోళ్ళు సరిగ్గా దున్నరు, ఏం దున్నారు. కాకపోతే మాకేమో అంత దూరం నుంచి రావాలి, ప్లస్
ఈ బాగా దున్నిరు కదా, బాగా గుంటలు గుంటలు ఉండేసరికి అందులో నడిసేసరికి బాగా ఆయాసం వస్తుందన్నమాట. ఇక అందుకే అప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా మాట్లాడితే బాగుంటుందని పెట్టాను.
ఇంకా మంచిగా ఇది కూడా మంచిగానే ఉంది, ఇది కూడా మంచిగానే ఉంది. అన్ని చెట్లు అయితే కొంచెం పర్లేదు. కొన్ని కొన్ని ఒక 10-20 చెట్లు పోయినాయి, 20 చెట్లు వస్తాయంట గవర్నమెంట్ నుంచి. అందుకే చూస్తున్నా. ఇది కూడా మంచిగా వస్తుంది లోన నుంచి, మట్టలు రావాలంట లోన నుంచి. భయం, ఏడ కింద పడతానో ఏందో అని మస్తు భయం అవుతుంది. ఇంకా ఇది కూడా ఓకే. కొంచెం ఫాస్ట్గా నేను నడుస్తున్నా మీకోసం వీడియో తీయడానికి. ఏమంది వేస్తారు. ఇది కూడా ఓకే. ఇక అన్నీ ఓకేనా. కొన్ని కొన్ని చనిపోయిన చెట్లను చూపిస్తా ఇప్పుడు. ఇది ఓకే. అది పోయింది అనుకుంటా, పోయింది, ఇది పోయింది, ఇది పోయింది బావా, చెట్టు చచ్చిపోయింది ఇది.
ఏంటి వాడియా?
కనిపిస్తున్నాయి కదా కొబ్బరి చెట్లు అవతల దాంట్లో, అందులో కొబ్బరి చెట్లు ఎర్ర చందనం రెండు వేసిర్రు అనమాట. ఫస్ట్ మేము ఈ చెట్లు వేసేటప్పుడు ఆ కొబ్బరి చెట్లు కనపడనే కనపడలేదు. 3 నెలల పెద్దగా అయినాయి ఆ చెట్లు. మా ఏమో చిన్నగానే ఉన్నాయి. మా 3 నెలలు అయింది వేసి. అంతకుముందు వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అవుతుందో వేసి తెలియదు కానీ ఇప్పుడైతే మంచిగా అయినాయి అనమాట. మంచిగానే ఉన్నాయి వాళ్ళే. మాయే అంటే మా వాటిలల్లో అది మేకలు పడ్డాయి, మేకలు పడి మొత్తం తిన్నాయి. అందుకే మాది సరిగ్గా లేకుండే. ఇప్పుడైతే ఓకే, మంచిగానే ఉన్నాయి, ఇగుర్లు వస్తున్నాయి, చూపించినా కదా. ఇంకో ఈ చెట్టు బాగా ఎండిపోయింది, మరి లోనైతే ఇగురు వస్తుంది, ఇగురుంది. మరి ఇది ఎండిపోయిందో ఎండిపోలేదో నాకు అర్థం కావట్లేదు. అందుకే మా ఆయనను పిలుస్తున్నా, ఆయనేమో ఆడున్నాడు. ఇగో మేము పొలానికి వచ్చినాం. మమ్మీ నేను పొలానికి వచ్చినా అనే డైలాగ్ ఉంటుంది కదా, అది గుర్తొచ్చింది అనమాట. ఇక మేమైతే పొలానికి వచ్చినాము. ఇక ఏం చేస్తాము ఏంది అనేది చూపిస్తాను. ఈ మడి మొన్న దున్నటం కుదరలేదు, మొత్తం గడ్డి గడ్డి, అంటే ఇందులో వాటర్ ఉన్నాయి అన్నమాట, అందుకే దున్నలేదు అనమాట ఇంతవరకు అయితే. ఇక మళ్ళీ ఇది ఒకటి ఆగిపోయింది. మళ్ళీ దీన్ని ఇది దున్నటంలో రకరకాలు ఉంటాయి కదా, ఫ్లవ్ అంట, అదేంటిది కల్టివేటర్ అంట, నెక్స్ట్ rotwaiter అంట, ఇట్లా దున్నే వాటిలలో రకాలు ఉంటాయి. మళ్ళీ ఇది ఒకటి రూట్ వేటరో కల్టివేటరో వేస్తే ఇది నీట్గా అవుతుందంట. అప్పుడు నీట్గా మళ్ళీ ఒకసారి దున్నిస్తే బాగుంటుందంట. అందుకోసం అనేసి ఇక మళ్ళీ దున్నియడానికి అయితే వచ్చేసినాం. ఆ tractor ఆయనకు ఫోన్ చేస్తే అన్నం తినొస్తా అని చెప్పేసి అన్నాడు. మేము ఖమ్మం నుంచి వచ్చినాం కానీ tractor ఆయన మాత్రం ఈ ఊర్లో ఉండి ఈ ఊర్లో రావడానికి కూడా కష్టం అవుతుంది. ఇక ఇక్కడైతే మా పొలం పరిస్థితి, మా palm oil చెట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇక నెక్స్ట్ మొన్నటిదాకా మా పెదనాన్న వాళ్ళ పొలం చూపించేది కదా, ఇక మా పెదనాన్న వాళ్ళ పొలం అయితే కోసిర్రు వడ్లు, మరి ఇక్కడ ఎండపోసిర్రు అనుకుంటా. ఇక బర్రెలు అయితే మేస్తున్నాయి ప్రస్తుతానికి. ఇట్లయితే ఉన్నది. పొలం చేయాలంటే ఉట్టిగా ఏ తోట వేయాలన్నా ఏదున్నా కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి ఏది చేయడానికైనా. ఇక ఎక్స్పీరియన్స్ ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. ఎక్స్పీరియన్స్ ఏదన్నా ఎక్స్పీరియన్స్ లేనిది తెలివితో, తెలివి ఉన్న ఎక్స్పీరియన్స్ లేనిది చేయలేము ఏ విషయంలో అయినా. అది బిజినెస్ అయినా, వ్యవసాయ పనులైనా, నెక్స్ట్ జాబ్ అయినా ఏదైనా జాబ్లో అంటే కొన్ని రోజులైతే మనం నేర్చుకుంటాం కదా, ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది కదా. ఇక్కడ అట్లా ఇది కూడా వ్యవసాయం కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే వ్యవసాయం చేయాలంటే మనం ఇదే ఊర్లో ఉంటే డాక్టర్స్ ఏంటంటే టైం ఉన్నప్పుడు దున్నటం, దున్నించుకోవడం అలా జరుగుతుంది. మనం వేరే ఊర్లో ఉండి ఇక్కడ వాళ్ళని కనెక్ట్ కావాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా ఏంటంటే ఇక్కడే ఉన్న వాళ్ళకి ఏంటంటే మెయిన్ బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు పొద్దున్న దాకా తిరుగుతుంటారు కాబట్టి అరే ఈరోజు రారా తమ్ముడు అని అంటే వస్తారు. మనం ఎన్నడో ఒకరోజు మాకు ఈ రోజే కావాలి, ఈ రోజే దున్నాలి అని అంటే ఇక్కడ కుదరట్లేదు అనమాట. మేము ఖాళీగా ఉన్న రోజు దున్నుతాం అది ఇదని చెప్తున్నారు. చెప్పినప్పుడు సరేలే దున్నుతా అన్నారు కానీ వాళ్ళకు వదిలేసిపోతే ఇగో ఇంత పిచ్చి పిచ్చిగా దున్నుతున్నారు. ఇక ఈరోజు ఎట్లాగో వస్తా అన్నాడు కదా అని మేమైతే ఖమ్మం నుంచి వచ్చినాము. ఖమ్మం నుంచి ఇక్కడికి 65 కిలోమీటర్స్. పిల్లల్ని స్కూల్ పంపించి నేను మా వారు రెడీ అయ్యి వచ్చేసరికి ఈ టైం అయింది, 10 అయింది అనమాట. 10 కూడా తను ఇంకా నేను అన్నం తింటున్నా, ఇంకా అన్నం తినలేదు, అన్నం తిని బయలుదేరుతా అని చెప్తున్నారంటే ఒక పని అనుకున్నప్పుడు వాళ్ళకి కన్ఫామ్గా వస్తామని చెప్పినప్పుడు కంపల్సరీగా రావాలి. మన పని పక్కకు పెట్టుకైనా రావాలి. కానీ కొంతమంది అట్లుండరు, రారు, టైంకి రారు, టైంకి చెయ్యరు. మనమేమో జాబ్ చేసే వాళ్ళమేమో టైం టు టైం మెయింటైన్ చేస్తాం కాబట్టి మనకు ఒక టైమింగ్ అనేది అలవాటు అవుతుంది. ఇక వాళ్ళేమో ఈ రోజు కాకపోతే రేపైనా దున్నుకోవచ్చు, రేపైనా చేసుకోవచ్చు అనే ఆలోచనలు ఉంటారు కాబట్టి వాళ్ళకి అంతగానం తెలియదు. తెలిసిన మనది కాదుగా అనే ఆలోచనలు ఉంటారు. అదే వాళ్ళ వరకు వచ్చేసరికి తెలుస్తుంది. ఏదైనా అంతే. సపోజ్ ఇంకా మొత్తం అయితే చెట్లన్నీ చెకప్ చేసి ఇక మళ్ళీ యథాస్థితికి అయితే నేను వస్తున్నాను. వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూనే వస్తున్నా. ఆయాసం బాగా వస్తుంది. వీడియో ఇంకా తీస్తా, మళ్ళీ tractor దున్నేటప్పుడు 2 పార్ట్స్గా అయితే పెడతాను. పెట్టి వీడియో సపోర్ట్ చేయండి. ప్లస్ నెక్స్ట్ ఏంటంటే ఏం అందేస్తే బాగుంటుంది, మీరు ఎవరన్నా ఈ వీడియో చూసిన వాళ్ళు పామాయిల్ చెట్లు తోట వేసి పెంచుతుంటే ఈ పామాయిల్ చెట్ల గురించి ఏమన్నా అవగాహన ఉంటే ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. మాకైతే పెద్దగా తెలీదు, అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పినట్టే చేస్తున్నాం అనమాట. ఎన్ని వంకలు తిరిగినా చూసిరా, ఇట్లున్నాయి బండ బండగా. సరేలేండి, మళ్ళీ నెక్స్ట్ వీడియో తీసేటప్పుడు కలుద్దాం. అప్పటి వరకు కొంచెం బాయ్.
అయితే ఇక చెట్టు కింద కూర్చున్నా ఇప్పుడే.
ఈ చెట్టుని tractor తొక్కింది. వాళ్ళ మా పెదనాన్న వాళ్ళ పొలంలో అదే వరి కోసేది ఉంటుంది కదా, ఆ మిషన్ వెళ్ళేటప్పుడు తొక్కినట్టుంది, లేకపోతే మాకు దున్నేటప్పుడు తొక్కిందట్టుంది. ఎప్పుడైతే తొక్కింది. ఇక్కడ ఏంటంటే ఏమైనా పాములు ఉంటాయా అని భయం కూర్చున్నా, కానీ మా దున్నే tractor తొక్కిందో మరి ఏదైతే తొక్కిందో మొత్తం ఆగమాగమైంది చెట్టు. మస్తు ఉండే చెట్టు. ఇక్కడ పాములు ఉంటాయేమో అని భయం భయంగా ఉంటుంది. కరివేపాకు అయితే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే కరివేపాకు బాగుంటుంది, చూపిస్తా కరివేపాకు. బావి దగ్గర అయితే మంచిగా ఆడుకునేది. బోరేస్తే ఇక్కడ మంచిగా నేను, మా చెల్ల, మా తమ్ముడు మంచిగా స్నానం చేసేది. మా తాతయ్యలు ఉన్నప్పుడు మా నాయనమ్మ తాతయ్యతో వచ్చేది అనమాట. అప్పుడు బావి దగ్గరికి ఆ ఇంజన్ పెట్టంగానే <laughs> చిన్న గావు ఉంటుంది ఇక్కడ. ఆ గావులో దగ్గర అయితే మంచిగా ఆడుకునేటోళ్ళం మేము ముగ్గురం. బాగా గుర్తుంది నాకు. ఇంకా మా నాయనమ్మ తాతయ్య అయితే మంచిగా ఇక్కడ ఒక ఎట్లుండేదంటే మంచిగా ఒక తెరలాగా ఉండేదన్నమాట. చెట్లలోనే చిన్న గృహలాగా ఉండేది. అక్కడ మంచిగా ఇక్కడ ఒక అది మైసమ్మ ఏదో దేవుడు ఉంటుంది అనమాట. ఇందులో లోపల మీకు క్లియర్గా చూపిద్దామంటే కుదరటం లేదు. అయితే అందులో ఎప్పుడన్నా కోని కోసినప్పుడు ఇక్కడికే చెట్ల కిందకి వచ్చేది అనమాట. చెట్ల కిందకి వచ్చినప్పుడు ఇక్కడే వండుకొని తినేదనమాట. చిన్నగా ఉన్నప్పుడు ఒక 5-6 ఇయర్స్ ఉన్నప్పుడు అనమాట. నాకు బాగా గుర్తులేదు. తర్వాత ఇక మేము సూర్యాపేటకి వెళ్ళినాక ఇక తక్కువ లేండి ఇక్కడికి రావడానికి. మా డాడీ ఎక్స్పైర్ అయిపోయినాక ఇంకా చాలా తక్కువ ఇక్కడికి రావడం, ఎప్పుడో ఒకసారి. ఇక నాకు మ్యారేజ్ అయిన కాంచి అయితే ఈ పొలం వేసిన దగ్గర నుంచి, పొలంలో palm oil వేసిన దగ్గర నుంచి వస్తాను. అంతకుముందు అయితే రాకపోయేది, ఇంకా అట్లుండేది.
దీన్ని ఏమంటారు? కరిగెట్టి చేస్తున్నారంటారా?
9:30 10ంటికి వస్తే మేము ఇప్పుడు 11:30కి tractor అయితే వచ్చింది. ఇక అక్కడైతే ఉందన్నమాట. వీడియో చూపిస్తా చూడండి. ఇంతసేపు టైం పట్టి ట్రాక్టర్లు ఉన్నది. ఒకటేమో నార్మల్ దున్నుతుంది అనమాట మా పెదనాన్న వాళ్ళది. ఇంకో నెక్స్ట్ అక్కడ ఉంది కదా, అక్కడ ఉన్నదేమో మాకు దున్న tractor అనమాట. అక్కడ నుంచి స్టార్ట్ ఇక మాది. వెళ్తున్నారు. పట్టపోరాదా? నేను మళ్ళా పోనా అంత దూరం?
ఏముంది దున్ని తీసేది?
దున్నితే తీసేదేముంది, చూద్దాం. ఏం కాదు, వీడియోలు చూస్తారు చూసేటోళ్ళు.
ఆదివారం ఒక ఇద్దరు కూలోళ్ళని
ఇందాకలికి ఇప్పటికి చూసిర్రు కదా, ఇట్లయితే మొత్తం అయితే దున్నిండు అనమాట. ఈ మడి కంప్లీట్ అయింది. ఇక ఈ పై మడి నుంచి ఇక కిందకు పోవాలి, కింద మడి వరకు దున్నియాలి. టైం పట్టిద్ది, ఇంకో 3-4 అవర్స్ ఖచ్చితంగా పట్టిద్ది. దున్నుతున్నాడు. ఇంక ఇక్కడైతే పాదు చేస్తుండు మా ఆయన. ఇట్లా పాదులు అయితే చేస్తుంటే ఆయన దున్నుతున్నాడు. అయితే పొడుగ్గా తీసుకొచ్చి ఈడేనా మంచిగా నీట్గా అయిపోయినాక, ఇప్పుడు కాదు. నన్ను పైపులు పడమన్నారు, drip పైపులు. తనేమో అక్కడ దున్నుతుంది అనమాట.
ఇక drip పైపులు వేసేది మొత్తము ఒక మడి మందం పాదులు అయితే తీసినాం. కొంచెం గట్టిగా ఉంది కదా, చెక్కుతుంటే బాగా ఆయాసం వస్తుంది. నేను ఒక రెండో మూడో తీసినాం, ఆయన మొత్తం ఒక 10 వాటికి తీసిన అనమాట. ఇక drip పైపులు అయితే మొత్తం చదిరేసిన నేను అంతలోపు. ఇక మొత్తం పని అయిపోయింది. ఇంకా పిల్లలు వస్తారని హడావుడిలో నేను వీడియో తీయడం వెళ్ళేటప్పుడు ఇట్లా వేసాము అనేసి తీయడం మర్చిపోయినా అనమాట. మొత్తం దున్నిండు కంప్లీట్గా. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.